మేడ్చల్ మున్సిపాలిటీలో గేటెడ్ కమ్యూనిటీ లగ్జరీ విల్లాస్ 99 లక్షల రూపాయలు మాత్రమే. శ్రావణ మాసం ఆఫర్. కోటాస్ వర్జీనియా సిటీ మేడ్చల్లో ఉన్న ప్రీమియం గేటెడ్ కమ్యూనిటీ విల్లాలు మీ సొంతం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాయి. హెచ్ఎండిఏ ఆమోదించిన లేఅవుట్, విల్లా సౌకర్యాలు, క్లబ్ హౌసు, పార్కులు, పిల్లలు ఆడుకునే ప్రదేశాలు, సౌకర్యాల భవనం, 24/7 భద్రత, సీసీ రోడ్లు, భూగర్భ విద్యుత్తు, ఫుట్పాత్ ప్లాంటేషన్, 100% వాస్తు. అందుబాటులో సౌకర్యాలు: విజ్ఞాన్ global Zen school, the creek planet school, Saint Claret high school, Saint Anthony junior college, hitech valley high school, government ITI college Medchal, Medchal court, హాస్పిటల్స్కు చాలా దగ్గరగా, ఓఆర్ఆర్కు ఇంకా దగ్గరగా, కండ్లకోయ IT పార్కుకు చాలా దగ్గరగా. మరిన్ని వివరాల సమాచారం కొరకు కాల్ చేయవలసిన ఫోన్ నంబర్లు 9866069459 మరియు 9533444449 మరియు 9182006071.